అబ్దుల్ కలాం గారు అన్న మాట ఏంటి? ఉడతను పెంచాను పారిపోయింది, ఉడతను పెంచితే పారిపోయింది. చిలుకను పెంచాడు, పక్షి కదా, పక్షుల మీద ప్రేమ ఉంటుంది కాబట్టి చిలుకను పెంచాను, అది రెక్కలొచ్చి ఎగిరిపోయింది. అయితే ఒక మంచి చెట్టును పెంచాను, పారిపోయిన ఉడత తిరిగి వచ్చింది ఆ చెట్టును పెంచడం వల్ల. ఎగిరిపోయిన చిలక దాని మీద వాలటానికి వచ్చింది కదా. అంటే చూడండి, ఆ రెండిటి నివాసం ఏంటిది? చెట్టు. కాబట్టి ఆ రెండు రావాలంటే ఏది అవసరమో అది పెంచాడు. ఉడత అక్కడ చక్కగా నివాసం ఏర్పాటు చేసుకుంది. ఆ చిలుక ఎగురుతూ వచ్చి ఆ చెట్టు మీద వాలినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే చెట్లు అనేది మనం చాలా మంచిది. ఇంటికో చెట్టు పెంచడం కానీలే, ఉండా చెట్లు నరకకుండా ఉండటం కానీలే అనేది చాలా మంచిది. ప్రకృతిని మనం కాపాడే విధానం అది. మనందరికీ కూడా ఈ భూమి మీద ఎంతో ఉపయోగపడుతున్నాయి చెట్లు, ఎంతో మేలు జరుగుతున్నాయి. అందుకే పెంచితే మంచి చెట్లు, పెంచితే మంచి చెట్లు, అవే మన భవిష్యత్తుకి మెట్లు. చెట్లతోనే కురుస్తాయి వర్షపు బొట్లు, అప్పుడు నిండుతాయి మన ధాన్యపు కొట్లు, అప్పుడు నిండుతాయి మన ధాన్యపు కొట్లు, తీరతాయి మనందరి అగచాట్లు, అప్పుడు తీరతాయి మనందరి అగచాట్లు. దేవుడి స్తోత్రం కలుగును గాక.